ఈ నెల పదహైదో తేదీన రాయచోటిలో గౌరవనీయులు మన కేంద్ర మినిస్టర్ జితన్ రామ్ మంజీ గారు విచ్చేసిన సందర్భంగా అక్కడ హమ్ పార్టీ హమ్ పార్టీ అంటే హిందుస్థాన్ ఆవాం మోర్చా పార్టీ నాయకులు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు సువర్ణరాజు గారు అందరూ ఇచ్చేస్తున్నారు. అక్కడ ఆ పార్టీలో నా సేవలు కావాలని చెప్పేసి వారు నన్ను అడగడం జరిగింది. రేపు రాయచోటిలో పదహైదో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆ బహిరంగ సభలో, బహుజనుల రాజకీయ చైతన్య సభలో నన్ను ఆహ్వానిస్తున్నారు. అక్కడే నాకు పార్టీ పదవులు కూడా అప్పచెప్తున్నారు. అక్కడికి నేను వెళ్ళి కేంద్ర మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఆ పార్టీలో చేరుతున్నందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది. అలాగే నేను ప్రజాసేవ ముప్పై సంవత్సరాల నుండి చేస్తూ ఉన్నాను. నేను ఎవరికైనా కానీ మంచి చేసినా, వారిని నేను గౌరవించినా, నా తరపున నేను ఎక్కడైతే ఏ పార్టీలో వెళ్ళినా కానీ ప్రజలకు సేవ చేయడానికి వెళ్తాను తప్ప నా స్వ స్వలాభం కోసం కాదు. అందుకని నేను ఆ పార్టీలో హమ్ పార్టీలో చేరుతున్నాను. పదహైదో తేదీ ప్రొద్దుటూరు నియోజకవర్గం నుండి ఎవరైనా కానీ నా అభిమానులు కావచ్చు, నేను గౌరవించే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ తరలి వచ్చి సభను జయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుచున్నాను.